श्री गणेशाय नमः।
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నేను మీ ట్యాక్సీ వాళ్ళ. అండ్ ఇంకా అయితే అందరూ పండగ మూడ్లోనే ఉన్నారు. ఇక డ్యూటీకి రావాలంటే బద్ద కష్టం ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి అయితే మనం డ్యూటీకి అయితే వచ్చేసినాం. ప్రస్తుతానికైతే Airport లో ఉన్నా. మన సీరియల్ వచ్చేసి ఎయిటీ నైంటీ చూపిస్తుంది. వెయిటింగ్ అయితే చేస్తున్నా బుకింగ్ కోసం అయితే. అండ్ నేను ఇంకా మండే నుండి స్టార్ట్ అవుదాం అనుకున్నా, కానీ ఇక ఈరోజు ఖాళీగానే ఉన్నా కదా సండే అని వచ్చేసిన. అండ్ మార్నింగే ఆన్ చేసిన, ఇక అన్ని చిన్న చిన్న బుకింగ్స్ వస్తున్నాయి. అండ్ అమౌంట్ కూడా ఘోరంగా ఇస్తుండు, అట్లానే తీసుకోలేదు. అండ్ ఇది వచ్చేసి మనకి Airport బుకింగ్ అయితే వచ్చిందని, అమౌంట్ ఎక్కువ ఉంది అట్లానే వచ్చిన, చూపిస్తుంది ఎంత వచ్చింది అనేది. అట్లానే Airport బుకింగ్ తీసుకొని అయితే వచ్చిన. అండ్ వెహికల్స్ కూడా తక్కువనే ఉన్నాయి ఇక పండగ సీజన్ కదా. అండ్ ఇక నేను పండగకి బుకింగ్స్ ఏం పడవలే అనుకున్నా, కానీ చాలా బాగానే బుకింగ్స్ పడినాయి. అయిన వాళ్ళకి ఇదంతా బాగానే అయింది, బుకింగ్స్ మంచిగానే వచ్చినాయి. కొన్ని కొన్ని తక్కువనే వస్తున్నాయి, అయినా వచ్చిన బుకింగ్స్ కూడా కొన్ని బాగానే వచ్చినాయి. అమౌంట్ మంచిగానే వేసుకోండి మా దోస్తు వాళ్ళు, మంచిగానే బిజినెస్. నేనైతే కాదనుకుని వెహికల్ కూడా తీయలేదు త్రీ ఫోర్ డేస్ అయితే. బిజినెస్ అయితే మంచిగానే అయింది వాళ్ళకి. అండ్ ఇక ఈరోజు నేను మండే నుండి కంటిన్యూ చేద్దాం అనుకున్నా, ఇంకా తీసేసిన అనమాట, వచ్చేసిన డ్యూటీకి. అండ్ చూపిస్తాడు ఎంత అయింది అమౌంట్ అనేది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి Rapido లో అయితే మనకి బుకింగ్ వచ్చిన వెంబడే తక్కువ నొక్కేసుకుంటాం, అది ఎవరికి వెళ్తే వాళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట. ఇదైతే మనకి ఓలాలో అయితే ఇట్లా పెట్టారు కదా, అది లైన్ వైట్ లైన్ పైనకి వెళ్ళి వెళ్ళిపోగానే యాక్సెప్ట్ చేయగానే బుకింగ్ వెళ్ళిపోతుంది కదా. మనం అది ఈ మనకి మైనస్ పాయింట్ ఏముందంటే ఓలాలో ఇప్పుడు Rapido లో అయితే బుకింగ్ వచ్చిన టక్కున నొక్కేసుకుంటాము ఎవరు పడతారు. ఈ చాలామందికి డబల్ ఫోన్ ఉన్న ఉండడం వలన ఆ ఫోన్ చూసుకుంటా ఇంకొక ఫోన్ కింద పెట్టేసి మనం ఈ ఫోన్ బంద్ చేసి ఆ ఫోన్ ఓకే చేసేవరకు బుకింగ్ వేరే వాళ్ళకి వెళ్ళిపోతుండే. ఈ ఓలా అయితే ఒక ఫైవ్ సెకండ్స్ అట్లా వైట్ లైన్ వెళ్ళిపోతుంటుంది కదా పైనకి వెళ్ళి, అప్పుడే యాక్సెప్ట్ అవుతాయి కదా. ఆ వైట్ లైన్ వెళ్ళే టైంకి అందరూ రెడీగా ఉంటారు అనమాట, ఫోన్ చూసేటోళ్ళు అంతా. ఆ బుకింగ్ వచ్చిందా కథం. మనకి Rapido లో అయితే టక్కున ఒత్తేసుకుంటాము, ఇక వాడు ఇట్లా చూడంగానే వెళ్ళిపోతుంది బుకింగ్, మనం ఎవరు ఎత్తుకుంటే వాళ్ళకి. ఇలా అయితే అందరూ వచ్చేదాకా బుకింగ్ వెయిటింగ్ ఉంటుంది అనమాట. ఈ ఒకటేసారి పందెం కోళ్ళలాగా రెడీగా ఉండాలి టకటక నొక్కుకొని కదా అని. ఇక అది ఎవరికి పోయేది తెలియదు, టకటక నొక్కుతూనే ఉంటా కానీ ఎవరికి పోయేది తెలియదు, అదృష్టం. నాకు ఇప్పుడు మార్నింగ్ అట్లనే అయింది, ఈ నాకు వస్తుందా రాదా అనుకుని అది వైట్ లైన్ పోకముందే నొక్కుంటూనే చేయండి టకటక కదా, మనకి అదృష్టం మనకి వచ్చింది ఆ బుకింగ్ అయితే. అట్లయినా తీసుకొని వచ్చిన. ఇది ఒక మైనస్ పాయింట్ ఉంది ఓలాలో అయితే. మంచిగా ఉంది అనుకున్నాం కానీ ఆడు అందరికి తెలిసిపోతుంది బుకింగ్ వచ్చింది అన్నట్టు. ఇక అందరు రెడీగా ఉంటారు, నువ్వు ఒక్కనికి ఎక్కువ అమౌంట్ వచ్చింది, ఇక అది ఎవరికి పోయేది తెలియదు. ఇక మన దాంట్లోనేమో Rapido అయితే టక్కున నొక్కేసుకుంటాం కాబట్టి అదేం పెద్ద ప్రాబ్లం కాదు. ఇది అండ్ ఓలాలో ఉన్న సిచ్యువేషన్ అయితే. అండ్ మన ఎంతైంది అమౌంట్ అనేది చూపిస్తా చూడండి. చూడండి, మనం ప్రస్తుతానికి అయితే Airport వచ్చినాం. ఫస్ట్ డ్రాప్ వచ్చింది అనమాట Airport కి అయితే. ఫోన్ అయితే ఇక్కడ సీట్ పైన పెట్టి తీస్తున్నా వీడియో, ఎందుకంటే అక్కడ ఫుల్ ఎండ కొడుతుంది, కనిపించదు అంతా. ఫస్ట్ అయితే డేట్ అండ్ టైం చూపిస్తా.
చూడండి, టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది, వన్ ట్వెల్వ్ అవుతుంది. సండే ఈరోజు నైన్టీన్. ఇక ఇంట్లోనే రా ఓలాలో వచ్చినమాట. మనకి సీరియల్ వచ్చేసి నైంటీ ఉంది అప్పటికెళ్ళి. అండ్ ఫస్ట్ డ్రాప్ వచ్చేసి ఓలాలోనే కొట్టినాము. ఇక Rapidoలో కష్టమే, ఇక్కడికి వెళ్ళి పడడు, అది ఎవరు పడుతుందో తెలియదు నాకు కూడా. మన డ్రైవర్ అన్న ఇప్పుడు అక్కడ బట్టలు ఆరేసుకుంటాడు. కనుక సంథింగ్ రాంగ్ అని పడుతుంది. ఓకే ఓకే వచ్చేసింది. ఫార్టీ కిలోమీటర్స్ వచ్చిన, సిటీలోకి వెళ్ళి వచ్చిన అనమాట. పదకొండు వందల పంతొమ్మిది రూపాయలు అయితే ఇచ్చిండు. అండ్ టోటల్ వచ్చేసి అయితే ఇంత ఇచ్చిండు మనకి, సెవెంటీన్ నుంచి లెవెన్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ ఇచ్చిండు. మనకు వచ్చిన అమౌంట్ అయితే పదకొండు వందల ఇరవై రూపాయలు వచ్చింది, పంతొమ్మిది రూపాయలు వచ్చింది ఫార్టీ కిలోమీటర్స్కి. ఎక్కువ వచ్చిందని తీసుకున్నా, లేకపోతే తీసుకోకపోతుంటే. మార్నింగ్ టూ టైమ్స్ వచ్చినాయి కానీ one five fifty five eighty five five eighty five వచ్చినాయి టూ టైమ్స్. ఇక తీసుకోలేదు, ఎందుకంటే అది ఎక్కువ తీసుకోవాలని. ఇక Rapidoలో అంటే అసలుకే లేదు. ఈ Rapidoలో సీరియల్ ఇచ్చింటే బాగుంటుండే, కానీ సీరియల్ వెయిటింగ్ ఫర్ ఆర్డర్ అనేది పడుతుంది. చాలా ఏం చేద్దాం, వెయిటింగ్ అయితే చేద్దాం మరిగా, లోపలికి వెళ్ళినాక తెలుస్తుంది. ఇక్కడైతే పన్నెండున్నరకు వచ్చిన, ట్వెల్వ్ థర్టీకి వచ్చిన, వన్ థర్టీన్ అవుతుంది, హాఫ్ అన్ అవర్ అయితే అయిపోయింది. చలో వెయిటింగ్ అయితే చేద్దాం మరి. బండ్లు అయితే తక్కువనే ఉన్నాయి, కానీ స్లోగా మూవ్ అవుతున్నాయి బండ్లు, చాలా తక్కువ ఉన్నాయి వెహికల్స్ అయితే. ఓకే మరి మనకి ఓలాలో అయితే బుకింగ్ వచ్చింది. ఇక లోపలికి రాగానే మళ్ళీ Rapidoలో బుకింగ్ పడింది ఎయిర్పోర్ట్లో. అండ్ Rapido అయితే యాక్సెప్ట్ చేసుకున్నా. చూద్దాం, మనం ఎప్పుడు ఓలాలోనే పోతాం కదా. అండ్ Rapidoలో అయితే ఇప్పుడు సెకండ్ టైం వెళ్ళడం, అంటే పికప్ పాయింట్ వచ్చినాక అయితే సెకండ్ టైం వెళ్ళడం. చూద్దాం ఎంత అమౌంట్ ఇస్తాడు అనేది చెప్తాను మీకు. అండ్ ఇప్పుడైతే Rapido దాంట్లో ఉన్నా, ఓలా అయితే ఇంకా అట్లనే ఉంది, క్యాన్సిల్ అయితే చేయలేదు, క్యాన్సిల్ అయితే చేస్తా. చాలా చూపిస్తాడు అండి ఎట్లా వచ్చిందని పికప్ మనకి Rapidoలో. చూడండి యాప్ అయితే సేమ్ అట్లనే ఉంది మనకి. అండ్ జస్ట్ ఇక్కడ గో టు పికప్ పాయింట్ అని ఇచ్చిండు. అండ్ పక్కన ఎంటర్ ఓటీపీ, సిక్స్ డిజిట్స్, ఆరు నెంబర్లు అయితే కొట్టాలి మనము. ఇక ఓలా అయితే అట్లా ఉంది, ఓలా అయితే క్యాన్సిల్ చేసేస్తా, వెయిట్ చేస్తా, ఎందుకంటే మనకి Rapidoలో ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి. ఓలా అయితే క్యాన్సిల్ చేసిన, ఆఫ్లైన్ అయితే చేసేసిన. ఇక Rapidoలో అయితే వెయిటింగ్ అయితే చేద్దాం, చూద్దాం ఎట్లుంటుంది అనేది బిజినెస్. ఇంట్లో ఇంట్లో ఎంత వస్తుంది అమౌంట్. అండ్ వెహికల్స్ అయితే బాగానే ఉన్నాయి, చూపిస్తా ఒక్క నిమిషం. వెహికల్స్ Rapidoలో మంచిగానే ఉన్నాయి, ఎక్కువనే ఉన్నాయి. బుకింగ్స్ ఎంత ఉన్నాయో కానీ తెలియదు. ఇక్కడ మినీ ప్రైమ్ అనేది ఏం లేదు, మొత్తం ఒకటే లైన్ అనమాట. కాకపోతే మూడు లైన్లు నాలుగు లైన్లు అయితే పెట్టిర్రు.
Rapido pickup point. చలో డ్రాప్ అయినాక చూపిస్తాను ఎంత అమౌంట్ వచ్చింది అనేది. వచ్చేసి మనం అయితే ఓటీపీ అయితే ఉంటాయి కదా.
क्या ब्लॉगिंग बना रहे क्या?
है नहीं OTP
Hitech city hitech city Shri Janhvi hotel.
हो गया.
Slip vlogging చేస్తున్నా.
ఇగో మనకైతే ఇది చూపాను
ఏ చెప్పాను?
స్లిప్. మనకి ఎయిర్పోర్ట్కి వస్తే లోపల అయితే ట్రిప్ ఇస్తారు, ఒక స్లిప్ ఇస్తాడు,
ఇది ఇదైతే Rapido అయితే పార్కింగ్ కట్టకూడదు,
Rapido slip
ఇట్లా స్లిప్ ఇస్తాడు మనకైతే.
exit number seven నుంచి వెళ్ళు.
ఓకే అన్న,
పార్కింగ్ కట్టకూడదు Rapido అయితే.
మనం స్టార్టింగ్లో వచ్చినప్పుడు స్లిప్ తెచ్చుకుంటాం కదా, ఆ స్లిప్ తెచ్చుకోకపోయినా మనకి నేను వీడియో చేస్తున్నాను, ఇక్కడ స్టాంప్ చేసి మనకు ఒక స్లిప్ ఇస్తారు, దాని మీద ఇట్లా ఇస్తారు అనమాట స్టాంపు. ఈ ఎగ్జిట్ దగ్గర అయితే సెవెన్ గేట్ లోపలికి బయటికి వెళ్ళాలి, గేట్ నెంబర్ సెవెన్కి వెళ్ళి బయటికి వెళ్ళాలి.
అన్నా రైట్.
స్లిప్ ఇస్తే మనకి ఇక్కడ ఓపెన్ చేస్తాడు.
చెప్పక
లెఫ్ట్ సైడ్కి వెళ్ళి second gate exit number seven అనమాట టోల్.
అకౌంట్లో చెప్పక లేదు.
డ్రాప్ అయితే ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది Rapidoలా. అమౌంట్ ఎంత వచ్చిందా అని చూడడానికి ఆతృతంగా ఉంది కదా, చలో చూపిస్తాడండి. అమౌంట్ అయితే పర్లేదు, ఓలా కన్నా బెటరే. మనకి ఒక స్లిప్ ఇచ్చారు మనకి. ఇంతకుముందు ఏమో మనకి రా ఓలాల ఊబర్లో వెళ్ళినప్పుడు బయట టోకెన్ తీసుకొని వచ్చి అక్కడ టోకెన్ ఇచ్చి వేరే టోకెన్ ఇస్తారు కదా. ఇందులో అయితే అట్లా కాదు, మనకి ఒకవేళ అందులో టోకెన్ తీసుకున్నాం అనుకో, ఆ టోకెన్ పైనే మనకి ఒక స్టాంప్ వేసి ఇస్తారు, Rapido stamp, date and time వేసి ఇస్తారు అనమాట. ఆ స్లిప్ తీసుకుపోయి ఎగ్జిట్ గేట్లో సెవెన్ గేట్ నెంబర్ సెవెన్లో ఇవ్వాలన్నమాట. అక్కడ ఇస్తే వాడు టోల్ గేట్ అనేది పైకి లేస్తుంది. అండ్ ఒకవేళ టోకెన్ ఇట్లా అక్కడ స్లిప్ తీసుకోకపోతే లోపలనే Rapido స్లిప్ ఇస్తాడు ఒకటి, దాని మీద స్టాంప్ వేసి ఇస్తాడు అనమాట. ఏం ఏమి ప్రాబ్లం ఉండదు. అండ్ పికప్ టైమింగ్కి వస్తే అయితే తొందరనే అయింది. మనకి ఓలాలో ఎట్లా టైం పడుతుందో సేమ్ అదే టైం అయితే పట్టింది. తొందరగానే వచ్చింది నాకైతే. చాలా చూపిస్తా చూడండి ఎంత వచ్చింది అమౌంట్ అనేది. చూడండి మనకు వచ్చిన అమౌంట్ అయితే ఎయిట్ ఫిఫ్టీ సెవెన్ అయితే ఇచ్చింది టోటల్. అండ్ కిలోమీటర్కి ఎంత కట్టించింది అనేది మీకు చూపిస్తా ఇప్పుడే. ఇక two seventy airport charges will be deducted అంట. టూ సెవెంటీ రూపీస్ కట్ అయినాయి అంటే మనకి ఇచ్చిన అమౌంట్లోకి వెళ్ళి అనమాట ఇది కట్టేది. ఒక్క నిమిషం, మనకి ఇచ్చిన అమౌంట్లోకి వెళ్ళే కట్ అవుతాయి అనమాట. మనకు వచ్చిన అమౌంట్ అయితే ఇది. మనకి ఎంత ఇచ్చిందంటే టోటల్ ఇది మనకు వచ్చిన అమౌంట్ ఫైవ్ ఎయిటీ సెవెన్ ఇచ్చిండు. థర్టీ ఫోర్ కిలోమీటర్స్కి ఫైవ్ ఎయిటీ సెవెన్ ఇచ్చిండు, మంచిగానే ఇచ్చిండు. సెవెంటీన్ రూపీస్ కిలోమీటర్ లాగా గిట్టించిండు. ఈ ఛార్జెస్ అనమాట, టోల్ ఛార్జెస్ యాభై రూపాయలు, ఎయిర్పోర్ట్ ఛార్జెస్ టూ సెవెంటీ. అవి మనకు వచ్చిన అమౌంట్లోకి వెళ్ళి కట్ చేసుకొని ఇస్తారనమాట. ఎయిట్ ఫిఫ్టీ సెవెన్ వచ్చింది కదా టోటల్, ఎయిట్ ఫిఫ్టీ సెవెన్లోకి వెళ్ళి అలా మనమే పే చేసుకోవాలి. మనకి ఇంత టోటల్ అమౌంట్ వచ్చేసి ఇంత ఇస్తాడు, మన అందులోకి వెళ్ళి మనమే పే చేసుకోవాలి టూ సెవెంటీ. అది మనకైతే మంచిగానే ఇచ్చిండు ఓలా కన్నా. అదే ఓలాలో థర్టీ ఫోర్ కిలోమీటర్స్ వస్తే మనకి ఎంత ఇస్తాడు తెలుసా? Three three fifty four hundred అట్లా ఇస్తాడు. ఈ దానికన్నా ఇది బెటర్ అనమాట కొద్దిగా.
డ్యూటీ అయితే క్లోజ్ చేసేస్తున్నా. మనకి టైం వచ్చేసి అయితే ఆల్మోస్ట్ టెన్ అవుతుంది. ఈ అవర్స్ వచ్చేసి మనము మార్నింగ్ లెవెన్ లెవెన్కి బుకింగ్ పడింది. లెవెన్ టు ఇప్పుడు టెన్ అవుతుంది. ఆల్మోస్ట్ లెవెన్ అవర్స్ డ్యూటీ అయితే అయింది టోటల్. లెవెన్ అవర్స్ డ్యూటీ అయింది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆఫ్లైన్ అయితే చేసేద్దాం. అండ్ Rapido చేసేద్దాం. మళ్ళీ బుకింగ్స్ ఏమో బుకింగ్స్ వస్తాయి, మళ్ళీ మనం కొట్టలేము. ఓకే, అండ్ ఫస్ట్ అయితే మీకు ఓలా చూపిస్తా. పర్లేదు, మంచిగా అయింది ఈరోజు అమౌంట్ అయితే, వెరీ గుడ్. ఇలా రా ఓలాలో వచ్చేసి మనము ఎయిటీన్ హండ్రెడ్ ఎయిటీ ఫైవ్ అయితే చేసిన, పద్దెనిమిది వందల ఎనభై ఐదు మూడు బుకింగ్సే కొట్టినా అనమాట. అండ్ ఫస్ట్ బుకింగ్ వచ్చేసి ఎయిర్పోర్ట్ ఇది మీకు చూపించాను ఇది. అండ్ సెకండ్ సెకండ్ వచ్చేసి మనకి లెవెన్ కిలోమీటర్స్కి ఫోర్ not seven ఇచ్చిండు, ఇది మంచిగానే ఇచ్చిండు. అండ్ ఇంకొకటి వచ్చేసి అయితే ఇది ట్వెల్వ్ కిలోమీటర్స్కి three fifty nine three fifty nine అయితే ఇచ్చిండు, మంచిగానే ఇచ్చిండు. మూడు బుకింగ్స్ కొట్టినా కానీ మూడు బుకింగ్స్ మంచిగానే ఇచ్చిండు అనమాట. అండ్ Rapido విషయానికి వస్తే Rapido లో వచ్చేసి అయితే థర్టీన్ థర్టీన్ అయింది, పదమూడు వందల పదమూడు రూపాయలు అయింది. అండ్ ఇందులో వచ్చేసి మనం ఎన్ని రైలు అంటే ఫోర్ రైడ్స్ అయితే కంప్లీట్ చేసినాం, నాలుగు బుకింగ్లు కొట్టినా. అండ్ ఫస్ట్ బుకింగ్ అయితే చూపించేసాను కానీ మీకు ఫైవ్ ఎయిటీ సెవెన్ ఎయిర్పోర్ట్ నుండి డ్రాప్ తెచ్చిన ఇది. అండ్ నెక్స్ట్ అయితే ఇది థర్టీన్ కిలోమీటర్స్కి నైన్టీన్ రూపీస్ ఇచ్చింది, నైన్టీన్ రూపీస్ లాగా కట్టించింది అనమాట, ట్వంటీ సిక్స్ రూపీస్ ఇచ్చిండు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే త్రీ not seven. ఇది అనుకోకుండా తీసుకున్నాను. నాకు యాక్చువల్ ఎయిర్పోర్ట్ నుండి డ్రాప్ అయిపోయినాక ఎయిర్పోర్ట్ బుకింగ్ వచ్చిండే, దాన్ని టచ్ అయిపోయి ఉంటే అది ఎమ్మడే వెళ్ళిపోయింది అనమాట వేరే వాళ్ళకి. అది వెళ్ళిపోయిందంటే ఇట్లా నొక్కగానే ఇది ఓకే అయిపోయింది. అనవసరంగా తీసుకున్నాను అనుకున్నాం, మళ్ళీ క్యాన్సిల్ చేస్తే మనకు పాయింట్స్ తగ్గిపోతాయి. ఇంక అట్లా తీసుకున్నా. త్రీ not seven ఇచ్చింది సెవెంటీన్ కిలోమీటర్స్కి, ఘోరం ఇది అయితే సెవెంటీన్ రూపీస్ లాగా కట్టించిండు. ఇక ఏం చేద్దాం, తీసుకున్నట్లే. ఇక లాస్ట్ బుకింగ్ ఇది ఇందులో Rapido లో అయితే ఈ ఫైవ్ కిలోమీటర్స్కి one fifty eight twenty eight rupees లాగా కట్టించిండు. ఇక టోటల్ వచ్చేసి ఎంత అయిందంటే మనకి క్యాల్కులేట్ అయితే చేసేద్దాం.
And eighteen eighty five plus thirteen thirteen, ఇది టోటల్ వచ్చేసి అయితే థర్టీన్ మూడు వేల నూట తొంభై ఎనిమిది అయితే అయింది. Three thousand one ninety eight, ఇక two hundred three thousand two hundred అయితే అయింది. అండ్ ఇందులో మనకి మెయింటెనెన్స్ ఎంత చేస్తాం తెలుసు కదా, two fifteen hundred sixteen hundred వచ్చినట్టు అనమాట. ఇక డీజిల్కి ఎంత పోతుందో మీకు తెలిసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇక నేనైతే ఇక టోటల్ నా మెయింటెనెన్స్ డీజిల్ అయితే ఇంత తీసేస్తే సిక్స్టీన్ హండ్రెడ్ వచ్చినట్టు మనకి. ఒక జీరో కిలోమీటర్ అయితే చూపించలేదు కదా, చూడండి మనకి జీరో కిలోమీటర్ వచ్చేసి ఎంత తిరిగినామంటే వన్ ఫిఫ్టీ ఫోర్ అయితే తిరిగిన, one fifty four kilometres three thousand two hundred అయితే చేసినాం. ఓకే ఓకే మరి బై, మళ్ళీ రేపు వీడితో కలుసుకుందాం. గుడ్ నైట్ అందరికీ.
ఏం చేస్తున్నారా?
ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను.
ఎవరికి?
వాళ్ళకి.